హలో ఆస్పిరెంట్స్, సో మనము దీంట్లో సోషియో ఎకనామిక్ అవుట్లుక్లో first, second, third, fourth, fifth and six sections ఇచ్చినాడు. సో దీంట్లో మ్యాక్రో ఎకానమీ మ్యాక్రో ఎకానమీ స్థూల ఆర్థిక వ్యవస్థ, స్థూల ఆర్థిక శాస్త్రం ఆర్ వ్యవస్థ, తర్వాత ప్రజా వ్యయం ఆర్ ప్రజా ధనం, ప్రజా వ్యయం గురించి ఇచ్చినాడు. సో దాని తర్వాత సెకండ్ చాప్టర్ వ్యవసాయం మరియు అనుబంధ రంగాల గురించి ఇచ్చినాడు. మూడో చాప్టర్ సామాజిక మౌలిక సదుపాయాల గురించి ఇచ్చినాడు. నాలుగోది ఆర్థిక మౌలిక సదుపాయాల గురించి. ఐదో చాప్టర్ సేవా రంగం మరియు ఇండస్ట్రియల్ సెక్టర్ అంటే పారిశ్రామిక రంగం గురించి. ఆరో చాప్టర్ వచ్చేసి గవర్నెన్స్ గురించి ఇచ్చినాడు. ఓకే, సో ఈ కీ హైలైట్స్లో భాగంగా మనము ప్రాథమిక రంగం ప్రాథమిక రంగం కాదు స్థూల ఆర్థిక వ్యవస్థ, ప్రాథమిక రంగమైనటువంటి వ్యవసాయ రంగం ఇది చూసినాము. దాని తర్వాత సేవా రంగం, పారిశ్రామిక రంగం అండ్ గవర్నెన్స్ గురించి కూడా చూసినాము. సో నెక్స్ట్ ఈ క్లాస్లో మనము సామాజిక రంగం యొక్క ఇంపార్టెంట్ కీ హైలైట్స్ చూసి తర్వాత ఈ ఆర్థిక వ్యవస్థ, ఆర్థిక సంస్థలు, ఆర్థిక సంస్థాపనల యొక్క కీ హైలైట్స్ చూసి ఆ తర్వాత మళ్ళీ మనము ఫస్ట్ నుంచి క్లాసెస్ డీటెయిల్డ్గా చెప్పుకుంటూ రావడం అనేది జరుగుతుంది. సో ఇవన్నీ కూడా బేసిక్ క్లాసెస్గా గుర్తుపెట్టుకోండి. So these are important and almost ఇక్కడ నుంచి majority of the questions cover అవుతాయి. అండ్ ఇంకా కొంచెం లోపలికి వెళ్తే, అంటే కొంచెం డీటెయిల్డ్గా వెళ్తే అక్కడ నుంచి కొన్ని క్వశ్చన్స్ కవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. So social infrastructure and development గురించి మనం చూస్తే దీంట్లో ముఖ్యంగా వెల్ఫేర్ గురించి, education and skill development, health and wellbeing, women and child welfare, Panchayat Raj and rural development, urban development అని చెప్పేసి ఇన్ని చాప్టర్స్ దీంట్లో ఇవ్వటం జరిగిందనమాట. ఓకే, సో దీని యొక్క కీ హైలైట్స్ని మీరు ఒకసారి చూస్తే ముఖ్యంగా సో మనం ఇవి డిస్కస్ చేయడానికి ముందు మీరు ఒకసారి ఈ సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదా సామాజిక అవస్థాపన లేదా స్థాపనలు, అవస్థాపన లేదా స్థాపనలు అంటే ఏంటి, దీని యొక్క ప్రాముఖ్యత అండ్ ఎందుకు ప్రభుత్వాలు ఇవి చేయాలి అనే ఒక పాయింట్ని మీరు చూస్తే, నార్మల్గా మనము ఎప్పుడైతే పాలిటీ are రాజ్యాంగం మీరు చదువుతారో గవర్నమెంట్ యొక్క డ్యూటీ ఏముంటుంది, ముఖ్యంగా మనం పైన పైన మాట్లాడుకోవాలి అని అంటే ఒకటి గవర్నమెంట్ దాని యొక్క పీపుల్ని కాపాడాలి, రెండోది ఆ పీపుల్ యొక్క ప్రాపర్టీని కాపాడాలి. మూడో పాయింట్ ఆ పీపుల్ యొక్క లిబర్టీ అంటే స్వేచ్ఛని కాపాడాలి. ఈ మూడు ముఖ్యంగా ఉంటాయి అన్నమాట గవర్నమెంట్ యొక్క డ్యూటీస్. ఓకే, సో మరి ఈ మూడింటిని కాపాడాలి అని అంటే ప్రభుత్వం చాలా రకాలైనటువంటి కార్యక్రమాలు చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు అందరి యొక్క లిబర్టీని కాపాడాలి. మరి చాలామంది ఆ నిస్సహాయ స్థితిలో అడుక్కొని తింటున్నారు. సో మరి అటువంటి వాళ్ళ యొక్క స్థితిని మెరుగుపరచాలి. అండ్ చాలా మందికి స్కూల్స్ వెళ్ళడానికి అవకాశం లేదు, అటువంటి వాళ్ళ స్థితిని మెరుగుపరచాలి. అండ్ చాలా మంది వాళ్ళకి ఎంప్లాయ్మెంట్లో అవకాశం దొరికేటువంటి ఛాన్సెస్ లేవు, అటువంటి వాళ్ళ యొక్క స్థితిగతుల్ని మెరుగుపరచాలి. అందుకని చెప్పేసి ఈ సామాజిక అవస్థాపనలు అని అంటే జీవన నాణ్యతను పెంచడానికి, ప్రజల యొక్క జీవన నాణ్యతను పెంచడానికి మరియు సమాజం యొక్క శ్రేయస్సు, పూర్తి సమాజం యొక్క శ్రేయస్సు అనగా వెల్ బీయింగ్ని పెంచడం కోసము గవర్నమెంట్ కల్పించేటువంటి సౌకర్యాలు, గవర్నమెంట్ అందించేటువంటి సేవలను మనము సామాజిక అవస్థాపన అని అంటాం. సో మరి గవర్నమెంట్ కల్పించేటువంటి సేవలు లేకపోతే సౌకర్యాలు ఏంటివి అయి ఉంటాయి అవి అని అంటే ముఖ్యంగా మనకి విద్యా సంస్థలు. సరే, ఇక్కడ మొట్టమొదటిగా ఆరు గ్యారంటీల గురించి ఇచ్చినాడు, దానికి పక్కన పెడదాము. మొట్టమొదటిగా విద్యా సంస్థలు, రెండో పాయింట్ మనకి ఆరోగ్యం. సో మనం చాలాసార్లు చెప్తాం కూడా, జస్ట్ మాకు విద్య ఆరోగ్యం రెండు ఫ్రీగా ప్రొవైడ్ చేస్తే చాలు, మిగతా ఏవి కూడా ప్రొవైడ్ చేయాల్సినటువంటి అవసరం లేదు అని అంటాం. తర్వాత మూడో పాయింట్ రవాణా సౌకర్యాలు. రవాణా సౌకర్యాలు అని అంటే ఫ్రీగా బస్సెస్ ఇవ్వాలి అని కాదు అర్థం, జస్ట్ మనకి కనెక్టివిటీని పెంచగలిగితే చాలు. కనెక్టివిటీని పెంచడం అని అంటే సపోజ్ ప్రధాన మంత్రి గ్రామ్ సడక్ యోజన ఉంది, ప్రధాన మంత్రి గ్రామ్ సడక్ యోజన ఉంది. ఆ గ్రామ సడక్ యోజన ద్వారా మనకి రోడ్ల నిర్మాణం జరుగుతుంది. సో రోడ్ల నిర్మాణం జరిగితే ఎవరి యొక్క అవస్థాపన, ఎవరి యొక్క కెపాసిటీ ఆధారంగా వాళ్ళు కార్లో వెళ్తారు, తర్వాత సైకిల్లో వెళ్తారు, తర్వాత స్కూటర్లో, బస్లో, అట్లా ఎవరికి వాళ్ళు వెళ్తారు అనమాట. సో అందరినీ కార్లో కూర్చోబెడతా, అందరికీ ఐఫోన్లు ఇస్తా, ఇంకా నయం, ఇటువంటి స్కీమ్స్ రావట్లేవు. సో యాక్చువల్లీ I am కొంచెం నేను ఈ స్కీమ్స్కి అగేన్స్ట్ అనమాట. ఎందుకు అనంటే ఇవి ఇవ్వాల్సిన మోతాదులో ఇవ్వట్లేరు, చాలా ఎక్కువ మోతాదులో ఇస్తున్నారు. అండ్ దానివల్ల మనకి కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అండ్ దానికి గవర్నమెంట్ యాక్షన్సే మనకి ఎగ్జాంపుల్స్గా బయటికి వస్తున్నాయి. ఇప్పుడు గవర్నమెంట్ తీసుకొస్తున్నటువంటి కొన్ని ప్రోగ్రామ్స్ ఏమని, ఇప్పుడు రీసెంట్గా ఫినాన్స్ కమిషన్ ఆఫ్ తెలంగాణ అంటే లోకల్ బాడీస్ కోసం మనకి ఆర్థిక సంఘం ఉంటుంది, finance commission. Like article two eighty ప్రకారము సెంట్రల్ గవర్నమెంట్కి అడ్వైస్ ఇవ్వడానికి ఫినాన్స్ కమిషన్ ఉన్నట్లుగా ఇక్కడ కూడా మనకి టూ ఫార్టీ త్రీ I ప్రకారము స్టేట్ ఫినాన్స్ కమిషన్ అనేది ఉంటుంది, అది లోకల్ బాడీ. సో ఇప్పుడు ఆ రీసెంట్గా మనకి గవర్నమెంట్కి ఉన్నటువంటి సెక్రటరీ ఏమన్నారు అని అంటే ఒక హ్యాకథాన్ తోటి వచ్చినారనమాట. ఏంటి ఆ హ్యాకథాన్ అంటే, మీరు తెలంగాణ గవర్నమెంట్ యొక్క రెవెన్యూని పెంచేటువంటి ఐడియా ఇస్తే వన్ ల్యాక్ రూపీస్ మీకు రివార్డ్గా ఇస్తాము అని చెప్పేసి వాళ్ళు ప్రకటించినారు. సో చూడండి, now they are searching for the creation of the money. Okay, ఎందుకనంటే అప్పులు పెరిగిపోతున్నాయి, ఇన్కమ్ మార్గాలు మనకి లేవు, సో చాలా ఫ్రీగా ఇచ్చేస్తున్నాము. ఓకే, ఇన్కమ్ మార్గాలు చాలా తక్కువ ఉన్నాయి కాబట్టి ఇటువంటి వాటితోటి వస్తున్నారు. సో we will criticism ఆ పార్ట్ వైపు మనం తర్వాత పోతే, సో దీంతో పాటు మనకి పారిశుద్ధ్యమైనటువంటి పర్యావరణం కావచ్చు, నీటి సరఫరా కావచ్చు, కొన్ని సాంస్కృతికమైనటువంటి, సో ఈ విధంగా పబ్లిక్ అసెట్స్ని కూడా తయారు చేయడం, అంటే ప్రజా సంబంధమైనటువంటి పబ్లిక్ అసెట్స్ అంటే రోడ్లు కావచ్చు, బ్రిడ్జెస్ కావచ్చు, ఇటువంటి వాటిని తయారు చేయటము గవర్నమెంట్ చేయాల్సినటువంటి అవస్థాపన కార్యక్రమాలు. సో దీనివల్ల ఏం జరుగుతుంది అని అంటే మనకు ఆర్టికల్ ట్వంటీ వన్లో కూడా ఉంటుంది, ఏమని, లైఫ్ అండ్ లిబర్టీ అని చెప్పేసి. సో స్వేచ్ఛగా జీవించేటువంటి హక్కు ఉంది అని అంటున్నాం. మరి స్వేచ్ఛగా జీవించాలి అని అంటే ఏంటి, మనకి కన్స్ట్రెంట్స్ ఉండకూడదు. కన్స్ట్రెంట్స్ అంటే ఇబ్బందులు ఉండకూడదు. ఇబ్బందులు in the sense for the basic needs. So నాకు ఇబ్బందులు ఉండకూడదు, నేను అమెరికాకు వెళ్ళాలి, మహాసముద్రం అడ్డం వస్తుంది, దీన్ని మొత్తం మట్టి వేసి కప్పేయండి, నేను నడుచుకుంటూ ఇక్కడ నుంచి అమెరికాకు వెళ్తాను అంటే అది కాదనమాట. సో మనకున్నటువంటి క్వాలిఫికేషన్లో, క్వాలిఫికేషన్ అంటే మనకున్నటువంటి లిమిటెడ్ స్పియర్, లేకపోతే for what we are qualified. So అక్కడ మనకి కన్స్ట్రెంట్స్, అడ్డుగోడలు అనేవి రాకూడదు. సో అటువంటి వాటి కోసము ప్రభుత్వము చేయవలసినటువంటి పనుల్నే మనము ఈ సామాజిక అవస్థాపన అని చెప్పేసి అంటాము. సో దీంట్లో భాగంగా మరి ప్రభుత్వం ఎటువంటి సామాజిక అవస్థాపనలు చేసిందో ఒకసారి చూడండి. సో దీంట్లో అభయహస్తం అనేటువంటిది మీకు ముఖ్యంగా మొట్టమొదటిసారిగా, అంటే మొట్టమొదటిలోనే స్టార్టింగ్ పాయింట్లోనే అభయహస్తం అనేది కనిపించడం జరుగుతుంది అనమాట. ఒకసారి చూద్దాం. సో దీంట్లో ముఖ్యంగా అభయహస్తం అని అంటే చెయ్యి అనమాట. అభయము అని అంటే మనము సపోర్ట్ ఇవ్వడము, సో సపోర్టింగ్ హ్యాండ్ అని అర్థం. సో ఈ అభయహస్తంలో ఆరు స్కీమ్స్ ఉన్నాయి, ఆరు గ్యారంటీలు ఉన్నాయి. ఆరు గ్యారంటీలు నార్మల్గా చేతికి ఐదు వేళ్ళు ఉంటాయి, బట్ ప్లస్ వన్ అనుకోండి. సో అభయ హస్తం, హస్తం అంటే ఆరు గ్యారంటీలు ఉన్నవి. సో ఆరు గ్యారంటీస్లో ఏమేమి ఉన్నాయి అంటే ఒకటి మహాలక్ష్మి, రెండోది రైతు భరోసా, మూడోది గృహజ్యోతి, నాలుగోది ఇందిరమ్మ ఇల్లు, తర్వాత ఐదోది యువ వికాసం, ఆరవది చేయూత. ఇవి ఆరు ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి స్కీమ్స్ అని చెప్పేసి అర్థం. ఓకే, సో దీంట్లో ఒక్కొక్క స్కీమ్లో ఒక్కొక్కటి ఉంది. సో దాంట్లో భాగంగా మహిళల కోసము ఆర్థిక సహాయం అందించడము. ఓకే, మహాలక్ష్మి పథకం కింద ఏ విధంగా సిలిండర్స్, సబ్సిడైజ్డ్ సిలిండర్స్ ఇవ్వడము. తర్వాత రైతు భరోసా ద్వారా, ఇది రైతు బంధుకి పేరు పెట్టిన పేరు అనమాట. సో రైతులకి ఇచ్చేటువంటి మద్దతు రైతు భరోసా. గృహజ్యోతి, గృహ అంటే ఇల్లు, జ్యోతి అని అంటే వెలుగు అని అర్థం. సో కరెంట్ బిల్లు లేకుండా, పవర్ బిల్లు లేకుండా ఉచిత విద్యుత్. సో దానికి కూడా కొన్ని అర్హతలు ఉన్నాయి, అవి తర్వాత చూద్దాం. ఇందిరమ్మ ఇండ్లు, సో ఇందిరమ్మ ఇల్లు అది కూడా హౌసింగ్కి సంబంధించినటువంటి సహాయం. తర్వాత యువ వికాసం, యువత యొక్క స్కాలర్షిప్లు ఇవ్వడం కోసమని తీసుకొచ్చినారు. And next Cheyutha. So చేయూతలో ఎవరైతే బలహీనమైనటువంటి వర్గాల వాళ్ళు ఉన్నారో అటువంటి వాళ్ళకి ఆరోగ్యపరమైనటువంటి మరియు పెన్షన్లు ఇస్తాము అండ్ ఆరోగ్యపరమైనటువంటి బీమా ఇస్తాము అని చెప్పేసి తీసుకొచ్చినారు ఈ స్కీమ్ ద్వారా. Okay, so these are the six schemes. తర్వాత ప్రజాపాలన. సో ప్రజాపాలనలో మనం గతంలో కూడా డిస్కస్ చేసినాము గవర్నెన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో, ఆ గవర్నెన్స్ చాప్టర్లో. సో అప్లికేషన్స్ కోసము ప్రజాపాలన అనేది మనము తీసుకొచ్చిందనమాట. మొత్తము one point two eight crore applications వచ్చినాయంట. ఓకే, సో తెలంగాణ యొక్క జనాభా three point five crores. Okay, so దీంట్లో one point two eight crores applications అనేవి రావడం జరిగింది అని అంటున్నారు అనమాట. సో గవర్నమెంట్ ఆల్రెడీ నాలుగు గ్యారంటీల్ని అమలు చేసింది. Okay, as of thirtieth June twenty twenty four. Okay, so June twenty twenty ఫోర్కి నాలుగు అమలు చేసిందంట. సో రిమైనింగ్ కొన్ని బాకీ ఉన్నవి అని అంటుంది. సో ఈ ఏరియాని మీరు కొంచెం ట్రాక్ చేస్తూ ఉండాలి, న్యూస్లో కూడా వస్తుంది కాబట్టి ఏ ఏ స్కీమ్ ఎప్పుడెప్పుడు అమలు అవుతుంది అనేది కొంచెం ట్రాక్ చేస్తూ ఉండాలన్నమాట మీరు. Okay, so a total of sixty two point one three crore women passengers have been freely travelled. So ఎంతమంది మహిళలు ఇప్పటివరకు ట్రావెల్ చేసినారంట? అసలు so this data may not be important, but you can just remember. అరవై రెండు పాయింట్ ఒకటి మూడు మంది, ఒకటి రెండు కోట్లు క్రోర్ ఉమెన్ ఫ్రీగా ట్రావెల్ చేసినారు. దాని తర్వాత fifty four point seven five lakh subsidized L P G cylinders ఇచ్చినారు అని చెప్తున్నారు. So these numbers may not be important. So actually why I'm saying this, మనము కొన్ని ఈ అవుట్లుక్ నుంచి అడుగుతున్న అటువంటి ట్రెండ్స్ గత ఎగ్జామ్స్లో కూడా చూస్తే ర్యాండమ్గా ఎక్కడి నుంచి పడితే అక్కడి నుంచి నంబర్స్ అడిగేస్తున్నారు. సో కాబట్టి కొన్ని కొన్ని రఫ్ ఐడియా కలిగి ఉండడము బెస్ట్ అన్నమాట. ఎందుకంటే ఇది అఫీషియల్ డాక్యుమెంట్లో కూడా ఉంది కాబట్టి ఎందుకంటే మన దగ్గర ఎగ్జామ్స్ జరుగుతున్నటువంటి సందర్భం మీకు తెలుసు. గతంలో జరిగినటువంటి జూనియర్ లెక్చరర్స్ ఎగ్జామ్స్లో ఒక్కొక్క ఎగ్జామ్లో పది నుంచి పదిహేను ప్రశ్నలు తప్పు, either conceptual mistake, option mistakes, అసలు క్వశ్చనే మిస్టేక్. పది నుంచి పదిహేను ప్రశ్నలు అంటే దాదాపు ఇరవై నుంచి ముప్పై మార్కులు, ఒక్కొక్క ప్రశ్నకి రెండు రెండు మార్కులు. సో ఇట్లాంటి అవకతవకలు చాలా జరిగినాయి అన్నమాట. సో అందుకే కొంచెం కేర్ఫుల్గా రఫ్ ఐడియా అయినా కలిగి ఉండాలి. సో గృహజ్యోతికి సంబంధించి జీరో ఎలక్ట్రిసిటీ బిల్స్ని తయారు చేస్తున్నారు. అండ్ ఎవరైతే టూ హండ్రెడ్ యూనిట్స్కి బిలో వాడుతున్నారో సో అటువంటి వాళ్ళకి ఉచితంగా ఇవ్వటం అనేది జరుగుతుంది. సో ఈ ప్రజాపాలన సేవా కేంద్రాలు తొమ్మిది వందల యాభై ఆరు ఎస్టాబ్లిష్ చేసినారు. రూరల్ ఏరియాస్లో ఐదు వందల యాభై ఆరు మరియు అర్బన్ ఏరియాస్లో నాలుగు వందలు. దేనికోసం ఇవి? ప్రజాపాలనకు సంబంధించిన అప్లికేషన్స్ని తీసుకోవడానికి. ఓకే, సో ఇది గృహజ్యోతి అండ్ మహాలక్ష్మికి సంబంధించినటువంటి స్కీమ్. కన్ఫ్యూజ్ అవ్వద్దు. గృహజ్యోతి ఏమో ఎలక్ట్రిసిటీకి సంబంధించింది, తర్వాత మహాలక్ష్మి ఫ్రీ బస్సెస్కి సంబంధించింది అండ్ సిలిండర్స్కి సంబంధించింది అని నోట్ చేసుకోవాలి. అండ్ గవర్నమెంట్ వాళ్ళు scheduled caste and scheduled tribe యొక్క డెవలప్మెంట్ కోసం వాళ్ళ యొక్క ఆర్థిక, విద్యాపరంగా, సోషల్గా, సామాజికంగా అభివృద్ధి కోసము గవర్నమెంట్ ఒక టూ థౌజండ్ సెవెంటీన్లో తీసుకొచ్చినారు ఈ యాక్ట్ని. సో ఈ యాక్ట్ ద్వారా ఏం చేసినారంటే స్పెషల్ ఫండ్స్ని క్రియేట్ చేసినారు. అండ్ ఆ ఫండ్స్లోకి వచ్చినటువంటి మనీ అనేవి నాన్ ల్యాప్సబుల్, మనీ అనేది నాన్ ల్యాప్సబుల్. సో ఇక్కడ మీకు బడ్జెట్ యొక్క ల్యాప్స్ ప్రిన్సిపల్ తెలిసే ఉంటుంది. ఏమని? ఒకసారి గవర్నమెంట్ వాళ్ళు బడ్జెట్ని అప్రూవ్ చేస్తే, గవర్నమెంట్ అప్రూవ్ చేయదు బడ్జెట్ని, పార్లమెంట్ అప్రూవ్ చేస్తుంది ఇన్ కేస్ ఆఫ్ యూనియన్. పార్లమెంట్లో కూడా స్పెసిఫిక్గా చూసుకుంటే లోక్సభ అప్రూవ్ చేస్తుంది, ఎందుకంటే consolidated fund of India Lok Sabha పరిధిలో ఉంటుంది కాబట్టి. అట్లాగనే కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ స్టేట్ రాష్ట్ర శాసనసభ దగ్గర ఉంటుంది. సో శాసనసభ వాళ్ళు ఎగ్జిక్యూటివ్కి అంటే ముఖ్యమంత్రి ఇంకా ఇతరులు ఉంటారు. I'm not going to teach all the polity concepts here. So ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే ముఖ్యమంత్రి. సో ఇప్పుడు ముఖ్యమంత్రి అతనితో పాటు ఉన్నటువంటి మినిస్టర్స్ అందరూ పనిచేయడానికి శాసనసభ డబ్బుల్ని ఇస్తుంది. సో ఆ డబ్బుల్ని వీళ్ళు ఆ ఫినాన్షియల్ ఇయర్ కోసం ఇస్తుంది. ఆ ఫినాన్షియల్ ఇయర్ వరకు వాడాలి, ఎక్కువైనా తక్కువైనా. తక్కువైతే మళ్ళీ శాసనసభ దగ్గర నుంచి సప్లిమెంటరీ గ్రాంట్స్గా అప్పు తీసుకోవాలి, అంటే అప్రూవల్ తీసుకోవాలి. మిగిలిన డబ్బులు ఉంటే ఆటోమేటిక్గా ఆ శాసనసభలో ఉన్నటువంటి కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ స్టేట్లోకి వెళ్ళిపోతాయి అన్నమాట. కానీ ఈ యాక్ట్ ద్వారా, ఈ టూ థౌజండ్ సెవెంటీన్లో చేసినటువంటి యాక్ట్ ద్వారా ఎస్సీ ఎస్టీ వాళ్ళ కోసం క్రియేట్ చేసినటువంటి ఫండ్ ఏదైతే ఉంటుందో ఆ ఫండ్లో వచ్చినటువంటి మనీ నాన్ ల్యాప్సబుల్, అంటే అవి తిరిగి కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ స్టేట్లోకి వెళ్ళవు. సో అవి వాళ్ళ యొక్క డెవలప్మెంట్కి పనికొస్తాయి. అంటే క్యారీ ఫార్వర్డ్ ప్రిన్సిపల్ అనేది ఇక్కడ యూజ్ చేస్తారనమాట. అంటే ఈ సంవత్సరం కొన్ని డబ్బులు వాడలేదు, అట్లనే ఉన్నాయి, వాటిని మనం నెక్స్ట్ ఇయర్ వాడతాం. సో అట్లా ఉంటుందన్నమాట. ఓకే, సో ముఖ్యంగా మీరు వీటిని చూస్తే సిక్స్ ఈ ఆరు పథకాలకి సంబంధించినటువంటి వివరాలు. దాని తర్వాత కళ్యాణ లక్ష్మి అండ్ షాదీ ముబారక్ స్కీమ్కి సంబంధించిన వివరాలు కూడా ఇచ్చినారు. సో దీంట్లో ఎవరికి ఎవరు ఎక్కువ బెనిఫిట్ తీసుకుంటున్నారు అనే పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా క్వశ్చన్ అడగవచ్చు. కాబట్టి మొత్తం పదిహేడు వేల ఏడు వందల పదిహేను ఎస్టీ ఫ్యామిలీస్ అండ్ నలభై ఒక్క వేల బీసీ ఫ్యామిలీస్, దాంతోపాటు ఇరవై మూడు వేల ఎస్సీ ఫ్యామిలీస్ వాళ్ళు బెనిఫిట్ తీసుకుంటున్నారు అని అర్థం అనమాట. సో మానిటరీ టర్మ్లో అయినా కూడా, తర్వాత కౌంటింగ్ టర్మ్లో అయినా కూడా. సో ఎక్కువగా తీసుకుంటున్నది బీసీ వాళ్ళు. అఫ్ కోర్స్ బీసీ పాపులేషన్ ఎక్కువ కాబట్టి బీసీ వాళ్ళు. తర్వాత S C population around fifteen point five percent ఉంటుంది అండ్ తర్వాత నెక్స్ట్ వాళ్ళు. తర్వాత S T population nine point three percent around ఉంటుంది కాబట్టి తర్వాత వీళ్ళు. సో పాపులేషన్ వైజ్గా మీరు చూసుకున్నా కూడా సో బీసీ వాళ్ళు ఎక్కువగా బెనిఫిట్ పొందుతున్నారు, తర్వాత ఎస్సీ వాళ్ళు, తర్వాత ఎస్టీ వాళ్ళు. ఓకే, సో ఈ విధంగా షాదీ ముబారక్ ఆర్ కళ్యాణ్ లక్ష్మికి సంబంధించినటువంటి స్కీమ్స్ని వీళ్ళు బెనిఫిట్ పొందుతున్నారు అనమాట. తర్వాత పిల్లలకి స్కాలర్షిప్స్ ఇవ్వటం. సో స్కాలర్షిప్స్ ఇవ్వటంలో ఎస్సీ పిల్లలు అండ్ ఎస్టీ పిల్లలు, సో ఇక్కడ కూడా బీసీ, ఇక్కడ కూడా సేమ్ ప్రిన్సిపల్ని మీరు అప్లై చేసుకోవచ్చు. సో బీసీ పిల్లలకి దాదాపుగా ఇంతమంది స్టూడెంట్స్ అండ్ ఎస్సీ పిల్లలు ఇంతమంది స్టూడెంట్స్, అంటే one lakh forty two thousand, S T పిల్లలు one lakh thirty six thousand, B C పిల్లలు two lakh forty four thousand. So ఇక్కడ కూడా మీరు సేమ్ ప్రిన్సిపల్ని వాడచ్చు అనమాట, ఎవరు ఎక్కువ బెనిఫిట్ తీసుకుంటున్నారు అనే దాని గురించి. ఓకే, దాని తర్వాత ఫీ రియంబర్స్మెంట్ గురించి ఇచ్చినాడు, that's not much important. Social welfare schools or social welfare institutions two sixty eight, tribal welfare institutions one eighty eight, తర్వాత B C welfare institutions three twenty seven. So ఇక్కడ కూడా మీకు డైరెక్ట్గా నంబర్ కనిపిస్తుంది. సో బీసీ పాపులేషన్ ఎక్కువ కాబట్టి త్రీ ట్వంటీ సెవెన్, తర్వాత ఎస్సీ పాపులేషన్ ఎక్కువ కాబట్టి next two sixty eight, and then tribal population దాని తర్వాత కాబట్టి వన్ ఎయిటీ ఎయిట్ అనేది మీకు కనిపిస్తుంది. అండ్ సో దీంట్లో గమనించాల్సింది ఏంటంటే మైనారిటీస్ వాళ్ళకు two thou two hundred and four institutions ఉన్నవి, more than that of scheduled tribe institutions. So tribal institutions కంటే వీళ్ళ యొక్క ఇన్స్టిట్యూషన్స్ ఎక్కువగా ఉన్నాయని మీరు గమనించవచ్చు.
సో దీంట్లో విద్యా సంస్థల విషయానికి వస్తే ఎస్సీ వాళ్ళకి సంబంధించిన విద్యా సంస్థలు టూ సిక్స్టీ ఎయిట్, తర్వాత గిరిజనుల యొక్క విద్యా సంస్థలు వన్ ఎయిటీ ఎయిట్, బీసీ వాళ్ళ విద్యా సంస్థలు త్రీ ట్వంటీ సెవెన్, మైనారిటీల విద్యా సంస్థలు two thousand sorry two hundred and four. ఇవన్నీ హండ్రెడ్స్లో అనమాట. Two hundred and sixty eight, one eighty eight, three twenty seven and two naught ఫోర్గా ఈ సంస్థలు అనేవి ఉన్నాయన్నమాట. సో వాళ్ళకి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడం కోసం. తర్వాత ఓవర్సీస్ స్కాలర్షిప్ కూడా ఇస్తున్నారు. అంటే విదేశాలలోకి వెళ్ళి చదువుకోవడానికి ఇచ్చేటువంటి స్కాలర్షిప్ని ఓవర్సీస్ స్కాలర్షిప్ అని అంటాం. సో ఈ బెనిఫిట్స్ని మీరు ఒకసారి అనలైజ్ చేస్తే ఫస్ట్ ప్లేస్లో బీసీ, తర్వాత సెకండ్ ప్లేస్లో ఎస్సీ ఉంది, థర్డ్ ప్లేస్లో minorities two fifty, and then fourth ప్లేస్లో షెడ్యూల్డ్ ట్రైబ్ ఫోర్ ఎస్టీ పిల్లలు ఉన్నారు, అండ్ then last ప్లేస్లో ఈబీసీ, లాస్ట్ ప్లేస్లో ఈబీసీ వాళ్ళు ఉన్నారు. సో ఇక్కడ బీసీ బీసీ అనేది ఆల్మోస్ట్ టాప్ ఏ స్కీమ్ యొక్క యూటిలైజేషన్లో అయినా కూడా. సో ఎందుకంటే పాపులేషన్ కూడా ఎక్కువ కాబట్టి they are almost on the top of the corner. So ఇది ఒకటి మీరు నోట్ చేయవచ్చు అనమాట. దాని తర్వాత గవర్నమెంట్ ఎకానమిక్ సపోర్ట్ స్కీమ్ కింద సబ్సిడీ ఇస్తుందన్నమాట. సో ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళందరికీ కూడా సబ్సిడీ ఇస్తుంది. సో అదేవిధంగా మీరు దీన్ని కూడా నోట్ చేసుకోవచ్చు. ఓకే, సో జస్ట్ ఒక rough idea. So you need not remember the facts or numbers here. Okay, దాని తర్వాత పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ స్కీమ్, ఆహారం అందించడం కోసం దాదాపుగా two eighty one point two eighty one point seven one lakh వినియోగదారులు ఉన్నారనమాట, బెనిఫిషియరీస్. సో సెక్యూరిటీ కార్డ్స్ ఉన్నటువంటి బెనిఫిషియరీస్ రెండు వందల ఎనభై ఒకటి పాయింట్ ఏడు లక్షల మంది ఉన్నారు. ఓకే, సో తెలంగాణ యొక్క జనాభా మూడు వందల యాభై లక్షలు. మూడు వందల యాభై లక్షల్లో దాదాపు రెండు వందల ఎనభై లక్షలు మంది ఈ పీడిఎస్ ద్వారా ఆహారాన్ని పొందుతున్నారంట. ఓకే, సో మరి ఎన్ని ఫేర్ ప్రైస్ షాప్స్ ఉన్నాయనంటే పదిహేడు వేల రెండు వందల ముప్పై ఐదు ఫేర్ ప్రైస్ షాప్స్ ఉన్నవి, సరసమైనటువంటి ధరల దుకాణాలు. ఆ సరసమైన ధరల దుకాణాలు ఎన్ని ఉన్నవి అని అంటే పదిహేడు వేల రెండు వందల ముప్పై ఐదు దుకాణాలు ఉన్నవి అని మీరు నోట్ చేయవచ్చు. ఓకే, సో నెక్స్ట్ ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించి సో ఇందిరమ్మ ఇండ్ల యొక్క ఒక ముఖ్యమైనటువంటి కాన్సెప్ట్ ఏముంది అని అంటే మహిళల పేరు మీదుగా ఇల్లు అనేవి శాంక్షన్ చేస్తున్నారు అనమాట. ఇవి ఇల్లు అనేవి మహిళల పేరు మీద శాంక్షన్ చేస్తున్నారు. తద్వారా లింగ సమానత్వంపై దృష్టి పెడుతున్నారు. లింగ సమానత్వంపై దృష్టి పెట్టడం జరుగుతుంది. ఈ ఒక పాయింట్ని నోట్ చేయాలి. సో టార్గెట్ ఉంది వీళ్ళకి ఫైవ్ ఇయర్స్లో. So over five years twenty two point five zero lakh fully subsidized houses. So ఇక్కడ నోట్ చేయండి, గృహాలు అనేవి ఫ్రీగా ఇవ్వట్లేరు, బట్ సబ్సిడైజ్డ్ గృహాలు అనేవి సబ్సిడైజ్డ్ ఇస్తున్నారు. మొత్తం ఇరవై రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల ఫుల్లీ సబ్సిడైజ్డ్ హౌసెస్ ఇవ్వడానికి టార్గెట్ ఇయర్ ఏంటి అని అంటే ఫైవ్ ఇయర్స్. ఎంత టార్గెట్ పెట్టుకున్నారు అని అంటే twenty two point five zero, అంటే అరౌండ్ ట్వంటీ త్రీ ల్యాక్ హౌసెస్ని ఇవ్వాలి అని టార్గెట్ పెట్టుకోవడం జరిగిందనమాట. సో ఇది మనకి ఉన్నటువంటి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించినటువంటి డీటెయిల్స్. దీంట్లో ముఖ్యంగా అభయహస్తానికి సంబంధించినటువంటి ఆరు స్కీములు, ఓకే, ఆ ఆరు స్కీములు మరియు వాటి యొక్క ఉపయోగాలు, అంటే వాటి యొక్క థీమ్, అవన్నీ కూడా మీకు క్లియర్గా గుర్తుండాలి. మ్యాచ్ the ఫాలోయింగ్లో అడగొచ్చు. ప్రజాపాలన యొక్క ఉపయోగం ఏంటి, థీమ్ ఏంటి, ప్రజావాణి యొక్క ఉపయోగం లేదా థీమ్ ఏంటి అనే దాని గురించి తెలవాలి. అండ్ ఈ అన్ని స్కీమ్స్ యొక్క ఇంప్లిమెంటేషన్ స్టేటస్ మీద కొంచెం ట్రాక్ చేస్తూ ఉండాలి. అండ్ ఎల్పిజి స్కీమ్ దేని కిందికి వస్తుంది, తర్వాత ఎలక్ట్రిసిటీ స్కీమ్ దేని కిందికి వస్తుంది అనేది ఒకసారి చూసుకోవాలి. సో దాన్నే zero electricity bills Gruhajyothi scheme కింద వస్తుంది. So below two hundred units electricity usage అనేది ఉండాలి. మొత్తం నైన్ ఫిఫ్టీ సిక్స్ ప్రజాపాలన సేవా కేంద్రాలు ఉన్నవి. రూరల్ ఏరియాస్లో ఎక్కువగా ఉన్నవి, అర్బన్ ఏరియాస్లో తక్కువ. ఎందుకనంటే దాదాపు seventy percent of the rural population, అంటే sixty seven percent రఫ్లీ as much I remember. So thirty percent people live in the urban areas. కాబట్టి ఎక్కువగా సేవా కేంద్రాలు రూరల్ ఏరియాస్లోనే ఉన్నవి. ఓకే, ప్రజాపాలన ఫెసిలిటేట్ చేయడానికి. అండ్ టూ థౌజండ్ సెవెంటీన్లో ఎస్సీ ఎస్టీ కోసం గవర్నమెంట్ సెపరేట్ యాక్ట్ తీసుకొచ్చింది. అండ్ ఆ ఫండ్స్ అనేవి నాన్ ల్యాప్సబుల్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ వీటికి సంబంధించిన డీటెయిల్స్, రెసిడెన్షియల్ స్కూల్స్ గురించి, and then overseas scholarship. So దీంట్లో ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క పేరు ఉంటుంది అనమాట. మైనారిటీ పిల్లలకి ముఖ్యమంత్రి ఓవర్సీస్ స్కాలర్షిప్ అని పేరు ఉంటుంది. బీసీ వాళ్ళకి జ్యోతిబా పూలే అని ఉంటుంది. అండ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని చెప్పేసి వీటికి కూడా పేరు ఉంటవి. ఆ పేరు కూడా గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే ఎవరెవరికి ఏ పేరుతోటి ఇస్తున్నారు అనేది కూడా అడగవచ్చు అనమాట. సో పీడిఎస్ స్కీమ్ కింద టూ ఎయిటీ లక్షల మంది బెనిఫిట్స్ పొందుతున్నారు. దానికోసం పదిహేడు వేల చిల్లర అంటే పదిహేడు వేల రెండు వందల ముప్పై ఐదు ఫేర్ ప్రైస్ షాప్స్ దుకాణాలు, సరసమైనటువంటి ధరల దుకాణాలు ఉన్నవి అని చెప్పేసి నోట్ చేయాలి. ఫైనలీ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఐదు ఇయర్స్ యొక్క టార్గెట్, ఫైవ్ ఇయర్స్ టార్గెట్ ఎంత ఉంది టార్గెట్ అంటే twenty two lakh fifty thousand అంటే twenty two point five zero lakh houses sanction చేస్తున్నారు మహిళల పేరు మీద. తద్వారా లింగ సమానత్వం అనేది పెరుగుతుంది, తద్వారా లింగ సమానత్వానికి మద్దతు ఇస్తున్నారు అని చెప్పేసి మీరు ఈ పాయింట్ని నోట్ చేయాలి. సో దీంతో మనవి almost one two three four five సిక్స్లో first, second, third, fifth and sixth అన్నిటి యొక్క కీ హైలైట్స్ లేదా హైలైట్ పాయింట్స్ ఎక్స్ప్లెనేషన్ అయిపోయింది. ఓన్లీ ఫోర్త్ చాప్టర్ బ్యాలెన్స్ ఉంది. ఆ ఫోర్త్ చాప్టర్ యొక్క కీ హైలైట్స్ ఎక్స్ప్లెనేషన్ అయిపోగానే మనం నెక్స్ట్ వెళ్తాము దీన్ని డిస్కస్ చేయడానికి. చాప్టర్ వైజ్గా, టాపిక్ వైజ్గా తీసుకొని ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ థింగ్స్ అన్నీ కూడా మనము డిస్కస్ చేస్తాము. Okay, so that's all for the class. I will be seeing you in the next class with the explanation on fourth chapter. So నాలుగో చాప్టర్ మీద ఎక్స్ప్లెనేషన్ తోటి మనం నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం. Until then prepare well, maintain the continuity. బుక్ని పక్కన పెట్టుకోండి. సో ఆల్రెడీ నేను ఇది కూడా డాక్యుమెంట్ని షేర్ చేసిన కాబట్టి సో దీన్ని మీరు జిరాక్స్ కూడా తీసుకోవచ్చు తెలుగులో ప్రిపేర్ అవుతున్న వాళ్ళు. ఓకే, సో ఆల్రెడీ దీనికి సంబంధించిన స్టోరీ అనేది చెప్పడం జరిగింది. సో ఇదే బుక్ మేబీ చూద్దాం నెక్స్ట్. యాక్చువల్లీ ఇది పబ్లిష్ అవ్వాలి అవ్వాల్సి ఉండే, but for some reasons we are not publishing it. So అందుకే ఇది కామన్గా ఇష్యూ చేసేసినాం బయటికి. సో ఎవరైనా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. Okay, so thank you for joining. I will be seeing you in the next class with the explanation on the fourth chapter key highlights. Until then, prepare well. Have a very good time ahead. Bye bye.